నమస్తే, welcome to TODAY18NEWS. గత 4-5 రోజులుగా సోషల్ మీడియా మొత్తం ఒక టాపిక్ వైపు చూస్తుంది. సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య అసలు నిజాలు బయట పెట్టిన భార్య శిల్ప. 4 రోజుల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో త్రినయని నటి పవిత్ర జయరాం మృతి చెందిన విషయం తెలిసిందే. 6 ఏళ్లుగా పవిత్ర జయరాంతో చంద్రకాంత్ సహజీవనం చేస్తున్నాడన్న భార్య శిల్ప ఆమె మృతిని తట్టుకోలేక మానసిక కుంగుబాటుతోనే ఆత్మహత్య చేసుకున్నట్టు వెల్లడి చేశారు. పవిత్ర మాయలో పడి ప్రేమించి పెళ్లి చేసుకున్న తనను, ఇద్దరు పిల్లలను 5 ఏళ్లుగా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. త్రినయని సీరియల్ నటుడు చంద్రకాంత్ బలవత్మరణానికి పాల్పడడం తెలుగు ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. 4 రోజుల క్రితం త్రినయని నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం కృంగిపోయిన చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఉన్న వివాహేతర సంబంధం బయటకు వచ్చింది. తాజాగా దీనిపై అతని భార్య శిల్ప స్పందించి 6 ఏళ్లుగా పవిత్ర జయరాంతో చంద్రకాంత్ సహజీవనం చేస్తున్నాడని వెల్లడించింది. త్రినయని సీరియల్ ప్రాజెక్టు వచ్చినప్పటి నుంచి వారిద్దరి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతున్నట్లు ఆమె చెప్పుకొచ్చింది. అయితే తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని శిల్ప తెలిపింది. తమకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెప్పింది. కానీ పవిత్ర మాయలో పడిన చంద్రకాంత్ గత 5 ఏళ్లుగా తమను పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేసింది. పవిత్రతో సంబంధం కారణంగా తనను పిల్లల్ని పూర్తిగా వదిలేశాడని తెలిపింది. 5 ఏళ్లుగా అసలు ఇంటికే రావడం లేదని, తమతో మాట్లాడడం కూడా లేదని చెప్పింది. వివాహం తరువాత వివాహేతర సంబంధాల కారణంగా జీవితం నాశనం అవుతున్నాయని, ఇప్పుడు తమ పరిస్థితి కూడా అలాగే ఉందని వాపోయింది. ఈ క్రమంలో పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో చనిపోవడం ఆయన డిప్రెషన్ కు గురైనట్లు పేర్కొంది. ఆమె ఆకస్మికంగా మరణం తట్టుకోలేక 3 రోజుల క్రితం కత్తితో చేయి కోసుకుని బలవత్ మరణానికి కూడా ప్రయత్నించాడని శిల్ప తెలిపింది. పవిత్ర నీ దగ్గరకు వస్తున్నాడంట చంద్రకాంత్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో సందేశం కూడా పెట్టినట్లు చెప్పింది. అలాగే చంద్రకాంత్ బలవత్మరణంపై తండ్రి వెంకటేష్ కూడా స్పందించారు. పవిత్ర జయరాంతో రిలేషన్ కారణంగానే తమతో పాటు భార్య పిల్లలను పట్టించుకోవడం మానేశాడని ఆయన తెలిపారు. 5 ఏళ్లుగా తమ ఇంటికి కూడా రాలేదన్నారు. అయితే 3 రోజుల క్రితం తమ ఇంటికి వచ్చిన చంద్రకాంత్ పవిత్ర దగ్గరకు వెళ్లిపోతున్నా అని చెప్పాడు అని అన్నారు. నిన్న ఉదయం లక్డీ కపుల్ వెళ్ళొస్తానని చెప్పి తిరిగి రాలేదన్నారు. ఫోన్ చేసినా స్పందించకపోవడంతో అనుమానం వచ్చి తెలిసిన వ్యక్తిని చందు ఫ్లాట్ కు పంపించామని చెప్పారు. అప్పుడే చంద్రకాంత్ బలవత్ మరణానికి పాల్పడ్డ విషయం తెలిసిందన్నారు.